ప్రతిధ్వనికి స్వాగతం. హైదరాబాద్తో పాటు పరిసరాలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మళ్ళీ అగ్ని ప్రమాదాల ఆందోళన కనిపిస్తుంది. వివిధ ప్రాంతాల్లో ఇటు పారిశ్రామిక వాడలు, అదేవిధంగా గృహ సముదాయాల్లో కూడా చిన్న చిన్న ప్రమాదాలతో పాటు భారీ అగ్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వేసవి తీవ్రత పెరిగిన కొద్దీ అగ్ని ప్రమాదాల కూడా ఎక్కువగానే అవుతున్నాయి. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా కనిపిస్తుంది. అయితే తరచుగా ఈ అగ్ని ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? పదే పదే జరుగుతున్న వాటిని ఎందుకు మనం అందులో జరుగుతున్నటువంటి ఆస్తి నష్టాన్ని కానీ ప్రాణ నష్టాన్ని కానీ ఎందుకు నియంత్రించలేకపోతున్నాం? ఇంకా ఎలాంటి చర్యలు అవసరం? ప్రజలు ఏం చర్యలు తీసుకోవాలి? ప్రభుత్వ పరంగా ఎలాంటి జాగ్రత్తలు అవసరం అనే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వల్లూరి శ్రీనివాస్ గారు, విపత్తుల నిర్వహణ నిపుణులు, సాత్విక గుప్తా గారు, ఫైర్ అండ్ సేఫ్టీ నిపుణురాలు. సార్ శ్రీనివాస్ గారు, సంగారెడ్డి జిల్లా చందాపూర్లో అగ్ని ప్రమాదం, అదేవిధంగా హైదరాబాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాలన్నీ మళ్ళీ ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే ఇవేమి మొదటిసారి కాదు, ఇవేమి చివరిసారి కాదు. తరచుగా ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ ప్రమాదాలన్నీ విశ్లేషించినట్లయితే ప్రధానంగా ఏ కారణాల వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి సార్?
నమస్కారం అండి అందరికీ. నిజంగా ఇటువంటి ప్రమాదాలు జరిగిన ప్రతిసారి కూడా మనం చాలా కలవరపడుతున్నాం. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటనలు.
అవును సార్.
మనకి ఇవి జరగకుండా ఉండాలి అనేది మన అందరి అభిలాష అండి. బట్ వాటన్నిటికీ కూడా మనకి నేషనల్ బిల్డింగ్ కోడ్ ఆఫ్ ఇండియాలో కొన్ని రిక్వైర్మెంట్స్, రెగ్యులేషన్స్ అన్ని పొందుపరచడం జరిగింది. ఇవి అసలు ఎందుకు జరుగుతున్నాయని మనం చూసినట్లయితే National Fire Protection Association of USA వాళ్ళు చేసిన స్టడీ ప్రకారం, ఇది గ్లోబల్ గా చేసిన దాని ప్రకారం ఒక 33% యాక్సిడెంట్స్ జనరల్ గా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ అని, 33% నెగ్లిజెన్స్ అని, 33% కావాలని జరిగిన అంటే ఆర్సన్ అంటాం. సో అట్లా కావాలని ఏదో నిప్పు పెట్టినాం అన్నట్లు వాళ్ళ అనాలిసిస్ అండి. కానీ ఇండియాలో మనం చూసినట్టయితే ఆల్మోస్ట్ 60 to 65% accidents అన్ని కూడా ఎలక్ట్రికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతున్నాయి అన్నది చాలా మంది అభిప్రాయం. సో చాలా కేసెస్ లో కూడా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్స్ అవనివ్వండి, లేకపోతే ఓవర్లోడ్ అవనివ్వండి, లేకుంటే ఇప్పుడు చాలా కొత్త కొత్త గ్యాడ్జెట్స్, చాలా హై పవర్ రిక్వైర్మెంట్స్ కూడా వస్తున్నాయి మనకి చాలా బిల్డింగ్స్ లో.
ఓకే.
సో వాటి మూలంగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఇవి సరిగ్గా మనం డిజైన్ చేసుకోకున్నా, లేకుంటే వాటిని సరిగ్గా ఆపరేట్ చేయకున్నా కానీ ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందులో మనం చూసినట్టయితే లాస్ట్ 2-3 రోజుల్లో చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. ఇవన్నీ జరగడానికి మనకి ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉందండి ఈ మధ్య.
అవును సార్.
సో దాని మూలంగా మన ఎలక్ట్రికల్ వైరింగ్ అంతా కూడా ఏ మాత్రం ఓవర్లోడ్ అవుతున్నా కానీ ఈ బయట టెంపరేచరు ఆ ఓవర్లోడ్ అయిన హీట్ని తీసేయలేకపోతుంది. సో దాని మూలంగా ఎలక్ట్రికల్ రిలేటెడ్ గా జరిగే అవకాశాలు చాలా ఎక్కువ అండి.
ఓకే.
సో ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్.
ఓకే. అయితే Yes sir. అయితే శ్రీనివాస్ గారు, అంటే సాధారణ ఇళ్లలో ప్రజలకు అవగాహన లేకపోవడం కావచ్చు, లేకుంటే విద్యుత్ వైర్లు ఎప్పటికప్పుడు పరిశీలించుకోకపోవడం, ఆ పరికరాలు అందుబాటులో ఉంచుకోకపోవడం వల్ల ప్రమాదాలు అనుకోవచ్చు. కానీ పరిశ్రమల్లో అక్కడ నిపుణులు ఉంటారు, ఒక వ్యవస్థ ఉంటుంది. అయినా సరే పరిశ్రమల్లో కూడా తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా అక్కడే ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటి సార్ అసలు?
అదే సార్, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అది ప్రొఫెషనల్స్ ఉండి వాళ్ళు ఆపరేషన్స్ మెయింటెనెన్స్ చేస్తున్నా కానీ ఒక విధమైనటువంటి కొంత నెగ్లిజెన్స్ అయితే చాలా వరకు కనపడుతుందండి.
హ్మ్.
ఎందుకంటే మనం ఆడిట్స్కి వెళ్ళినప్పుడు కూడా మనం అట్లాంటివి అబ్జర్వ్ చేస్తున్నాం.
హ్మ్.
అంటే పూర్తిగా వాటికి ఎవరైనా థర్డ్ పార్టీ వాళ్ళని పిలిచి ఆడిట్ చేయిస్తే చాలా వరకు ఇది తగ్గే అవకాశం ఉంది.
హ్మ్.
ఇవి ఎవరు కూడా కావాలని ఎవరు చేయరు కదండి.
హుహు.
ఒక ఇండస్ట్రీ నడుస్తున్నప్పుడు ఎవరు కూడా కావాలని ఇటువంటి జరగాలని కోరుకోరు కూడా.
అవునవును. హ్మ్.
ఎందుకు జరుగుతున్నాయి అంటే సరైనటువంటి దాని మీద పర్యవేక్షణ లేకనే.
యెస్. అవును. హ్మ్.
ఆ పర్యవేక్షణ అనేది మనకు ఉన్నటువంటి ఇంజనీర్స్ లో కూడా వాళ్ళకి కరెక్ట్ అవగాహన కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి జరిగినప్పుడు అది జరగకుండా ఉండటానికి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఆ ఇంజనీర్స్ కూడా ఉండాలండి.
హ్మ్.
అన్ఫార్చునేట్లీ మీరు చూసినట్లయితే ఫైర్ సేఫ్టీ సబ్జెక్ట్ అనేది అసలు ఏ కాలేజీలోనూ టీచ్ చేయరు.
హ్మ్.
చాలా మందికి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఆపరేట్ చేయడం కూడా తెలియదు.
హ్మ్.
సో అటువంటప్పుడు అసలు వీళ్ళందరూ ప్రాక్టికల్ గా ఫీల్డ్ లో నేర్చుకోవాల్సిన వాళ్ళు.
హ్మ్.
సో దీనికోసం మనం చాలా అవగాహన కార్యక్రమాలు చేస్తే కానీ ఇది అవగాహన అనేది చాలా జరుగుతుందండి, లేకపోతే జరగటం కష్టం.
హ్మ్. హ్మ్. Yes sir. Yes sir. అంటే మీరన్నట్టు అంటే ముఖ్యంగా పరిశ్రమల విషయానికి వచ్చినట్లయితే అక్కడ అంటే అసలు చట్టాల ప్రకారం కానీ నిబంధనల ప్రకారం ఏం చెప్తున్నాయి అవన్నీ కూడా మనకున్నటువంటి ఆ పారిశ్రామిక వాడల్లో ముఖ్యంగా రసాయనిక ప్రాంతాలు ఇవన్నీ కూడా వాటి పాటిస్తున్నారా? వాటికి సంబంధించిన శిక్షణ కానీ అక్కడ పరికరాలు కానీ అందుబాటులో ఉంచుతున్నారా?
ఉంచుతున్నారండి, పరికరాలు అందుబాటులో ఉంచుతున్నారు.
శ్రీనివాస్ గారు.
కానీ వాటి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాటి మీద జనరల్ గా ఎలా ఉంటదండి, మనం హెల్మెట్ పెట్టుకెళ్తే మనకు సేఫ్, కానీ అక్కడ పోలీస్ వాళ్ళు ఆపి హెల్మెట్ పెట్టుకోలేదు చలాన్ వేస్తారనే భయంతోనే చాలా మంది వెళ్తారు.
హుహు. హ్మ్.
అది లేదనుకోండి ఇది తీసేస్తారు.
హ్మ్.
డెఫినెట్ గా హెల్మెట్ పెట్టుకోకుండా ఉండడానికే చాలా మంది మొగ్గు చూపుతారు, మనం చూస్తుంటాం కదా ఇలాంటి విషయాలు.
హ్మ్.
సో అందుకని ఇక్కడ కూడా ఒక విధమైన సిస్టమ్ అనేది డెవలప్ అవ్వాలండి.
హ్మ్.
ఒక థర్డ్ పార్టీ ఆడిటర్ కానీ డిపార్ట్మెంట్ నుంచి ఆడిట్ కానీ ఒకటి జరుగుతా ఉన్నంత కాలం జనాలందరూ కూడా డెఫినెట్ గా దాని మీద కాన్సన్ట్రేట్ చేయటం, దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళకి అవగాహన కూడా తక్కువ ఉంది.
హ్మ్.
ఇండస్ట్రీస్ లో కూడా అవగాహన తక్కువ ఉందండి. ఫైర్ సేఫ్టీ మీద, ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద అవగాహన లేకుంటే మనకు జరుగుతున్న డెత్స్ అన్నిట్లో, అంటే అన్యాచురల్ డెత్స్ లో మన NCR National Crime Record Bureau ప్రకారం, NCRB data ప్రకారం almost 3% of the deaths are only due to electrical related issues.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 3% మంది ప్రతి సంవత్సరం చనిపోతుంది ఎలక్ట్రికల్ ఇష్యూస్ మీద, అది కూడా మోస్ట్లీ ఇండస్ట్రీస్ లోనే.
హుహు. హ్మ్.
సో ఎందుకు జరుగుతున్నాయి అంటే ఎలక్ట్రోక్యూషన్ మూలంగా జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్. సో ఇవన్నీ కూడా దానికి కావాల్సిన ప్రాపర్ డివైసెస్ కానీ, లేకపోతే దానికి ప్రొటెక్షన్ కానీ, ఇవన్నీ కూడా మనకి national electrical code లో కానీ నేషనల్ బిల్డింగ్ కోడ్ లో కానీ పొందుపరచడం జరిగింది.
Okay
కానీ కొన్ని Cost మూలంగా అవనియండి, లేకపోతే కొంత చాలా వరకు అవగాహన రాహిత్యం అండి, దాని మూలంగానే జరుగుతున్నాయని అయితే గట్టిగా.
okay sir. Okay okay sir. Okay, Satvika Gupta గారు కూడా జాయిన్ అయ్యారు. సాత్విక గారు, ఇప్పటివరకు శ్రీనివాస్ గారు కొంత కారణాలు విశ్లేషించారు ఈ ప్రమాదాలకు. అయితే తరచుగా హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో తరచుగా ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే ముఖ్యంగా ఈ సమ్మర్ అంటే వేసవి కాలంలో ఎక్కువగా జరగడానికి అంటే ఎండ తీవ్రతకు అగ్ని ప్రమాదాలకు ఏమైనా కారణం ఉంటుందా?
అవునండి.
అసలు ఎలా, ఎందుకు తీవ్రత పెరుగుతుంది?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి నేను ఒత్తి వేసవి కాలం వల్లనే అనను. ఇది జనరల్గా చూసుకున్నట్టు అయితే మనము కోవిడ్ టైం నుంచి, పాండమిక్ టైం నుంచి కూడా చాలా ఎక్కువ fire accidents అవుతున్నాయి.
ఓకే.
ఈ లాస్ట్ 1 వీక్ 10 డేస్లో దగ్గర దగ్గర 15 fire accidents అయ్యాయండి. నేను ఇవాళ మార్నింగ్ 3 న్యూసెస్ చూశాను, నిన్న 2 న్యూసెస్ చూశాను, మొన్న 2 న్యూసెస్ చూశాను. ఇలా కంటిన్యూస్గా జస్ట్ లాస్ట్ 10 డేస్ నుంచి నేను చెప్పే కౌంట్ 15 అండి. మెయిన్ థింగ్ ఏంటంటే మనం చూసుకున్నట్టు అయితే చాలా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, అసలు అవగాహన లేకపోవడం అనేది one of the biggest problem and criteria అండి. అండ్ ఇప్పుడు మనము సార్ గారు అన్నట్టు థర్డ్ పార్టీ ఆడిట్ అనేది ఎలా అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిందో, అసలు దాని గురించి మన తెలంగాణలో ఎంతమందికి అవగాహన ఉంది అనేది నా బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే ఒకటి ఇంతకు ముందు ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి మనకు ఆల్రెడీ కొన్ని సెట్ ఆఫ్ కంపెనీస్ని వీళ్ళు వేరే చేసి వీళ్ళ త్రూగానే మనము ఎన్ఓసి తీసుకోవాలి, ఇలాంటి ఫైర్ అండ్ సేఫ్టీ చర్యలు తీసుకోవాలి అనేది జరిగింది. ఈ కొత్త గవర్నమెంట్ ఫార్మేషన్ అయ్యాక ఎలాంటి ఫైర్ అండ్ సేఫ్టీ చర్యలు గవర్నమెంట్ నుంచి ఏం చేంజెస్ వచ్చాయి అనేది మనము ఖచ్చితంగా తీసుకోవాలి, ఫస్ట్ థింగ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మనం చూసుకున్నట్టు అయితే సమ్మర్ ఫైర్స్ అని చెప్పడానికి లేదండి.
ఓకే ఓకే.
ఎందుకంటే మనది ఆస్ట్రేలియానో లేకపోతే న్యూయార్కో లేకపోతే అమెరికానో కాదు.
ఓకే.
సో అక్కడ మనం ఇన్ జనరల్ ఫారెస్ట్ ఫైర్స్ అంటారు. సో ఏంటంటే summer due to climatical changes ozone layer నుంచి వచ్చే తీవ్రమైన రేస్ వల్ల ఫారెస్ట్ అనేది fire accident, అలాంటి fire accidents అవుతుంటాయి తప్ప ఈ సమ్మర్ వల్లనే ఇక్కడ fire accidents అవుతున్నాయి అనేది మనం చెప్పడానికి లేదు. ఎస్పెషల్లీ మనం చూసుకున్నట్టు అయితే ఆల్ ఓవర్ ఇండియాలో మన తెలంగాణలో మాత్రమే మెయిన్గా మనము చాలా మటుకు ఇప్పుడు నేను ఈ లాస్ట్ 10 డేస్లో నేను మీకు నెక్స్ట్ ఇస్తాను, అంటే నెక్స్ట్ లిస్ట్ ఎక్కడెక్కడ fire accidents అయ్యాయి అని కూడా నేను చెప్తాను.
ఓకే.
చూసుకున్నట్టు అయితే మనము కార్పొరేట్ కంపెనీస్లోను, గోడౌన్స్లోను, కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లోను, జనరల్ బిల్డింగ్స్లోను, ఇలాంటి వాటిల్లోనే fire accidents ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళందరికీ ఏంటంటే ఇప్పుడు నేను నిన్న కూడా అండి మీరు చూసుకున్నట్టు అయితే లాస్ట్ ఇయర్ మినర్వా కాంప్లెక్స్లో అటు సైడు చాలా పెద్ద fire accident అయ్యింది. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే.
అవును.
చాలా పెద్ద రెవల్యూషనరీ స్టెప్స్ తీసుకున్నారు, చాలా విధి విధిగా జరిగింది.
అవును.
అదే ఈ 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఎన్ఓసి ఎవరన్నా అప్డేట్ చేసుకుంటారా అని నిన్న నేను పర్సనల్గా వెళ్ళి అడిగితే, ఏం అవసరం ఉంది, మాకు లాస్ట్ ఇయర్ది ఉంది కదా సరిపోతుంది. ఇది నేను డైరెక్ట్గా నేను మాట్లాడితే నాకు వచ్చిన రెస్పాన్స్ ఇది. అంటే ఎందుకు ఈ విధంగా ఉన్నారు అంటే మనం యా యా చెప్పండి.
అయితే ఓకే సాత్విక గారు, మీరు అన్నట్టుగా మనకు ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో గుడిసెలు, బస్తీలు తగలబడుతున్నట్టు ఎక్కువ కనిపించేది. కానీ ఇటీవల మీరు అన్నట్టుగా కమర్షియల్ కాంప్లెక్స్లు, మాల్స్లు, భవనాల సముదాయాల్లో కూడా ఈ అగ్ని ప్రమాదాలు పెరుగుతున్నాయి.
అవునండి, ఎగ్జాక్ట్లీ,
అయితే ఇది అంటే ఎందుకు ఇక్కడ మీరు అన్నట్టుగా అవగాహన అంటే సాధారణ గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేకపోవచ్చు, కానీ ఇలాంటి కమర్షియల్ కాంప్లెక్స్లు ఇక్కడ కూడా ఎందుకు జరుగుతుందంటారు?
అవునండి ఉందండి, ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే, మనం వివిధ దేశాలు చూసుకున్నట్టు అయితే యుఏఈ కానీ, యుఎస్ఏ కానీ, లేకపోతే ఇదేంటి లండన్, ఇలాంటి దేశాల్లో చూసుకున్నట్టు అయితే వాళ్ళ పాపులేషన్లో చాలామంది దగ్గర దగ్గర 70 to 75% of the పీపుల్కి వాళ్ళ కంపెనీ నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడము, లేకపోతే ఒక బేసిక్ క్రైటీరియా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏమన్నా అంటే మీరు సేఫ్టీలో ఒక భాగం అంటే ఇందులో జనరల్గా సేఫ్టీలో 1 to 7 levels ఉంటాయండి కోర్స్ చదువుకున్నట్టు అయితే. అందులో బేసిక్ లెవెల్ అంటే ఫస్ట్ లెవెల్, అది ఒక 1 డే కోర్సు, అలాంటిది చదువుకొని చాలామంది ఉంటారు. అది కాకుండా స్పెషలైజ్డ్ కోర్సెస్ కింద కూడా చాలామందికి ఇప్పుడు ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే సాఫ్ట్వేర్ కంపెనీస్లో కూడా కోర్సెస్ ఫ్రీగా అవైలబుల్ ఉన్నాయి, నేర్చుకోండి అని చెప్తున్నారు. సో అలాంటిది మన ఇండియాలో అనేది లేదు, ఫస్ట్ థింగ్. అండ్ స్పెషల్లీ మన హైదరాబాద్లో చూసుకున్నట్టు అయితే నేను మొన్న కూడా చూశానండి, ఒక వెల్ నోన్ హాస్పిటల్, ఓకేనా, దానికి ఆల్మోస్ట్ అరౌండ్ 6 to 7 branches ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ అనేది లేదండి. అలా చూసుకున్నట్టు అయితే ఎన్ని ఆర్గనైజేషన్స్కి సేఫ్టీ ఆఫీసర్ అనేది ఉన్నారు? వీళ్ళకి అవగాహన లేదు, కరెక్టే.
ఓకే.
వీళ్ళకంటూ at least as per law ఏంటి అంటే ఒక్క ముగ్గురు కంటే ఎక్కువ ఉన్న ఏ కంపెనీ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు ఒక సేఫ్టీ లెజిస్లేషన్ అనేది మెయింటైన్ చెయ్యాలి. 3 to 20 above ఉన్న వాళ్ళు ఏ కంపెనీ అయినా సరే.
okay.
అలాంటి ఎన్ని కంపెనీస్ మన హైదరాబాద్లో మ్యాండేటరీగా మెయింటైన్ చేస్తున్నాయి? ఓకే, అవి మెయింటైన్ చేసినా చేయకపోయినా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ కానివ్వండి, ఎన్ని ఇన్స్టిట్యూషన్స్, ఎన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, మనకు తెలియదు ఏముందండి, 5 to 6 years back చాలా మటుకు ఇంటర్మీడియట్ కాలేజెస్ ఇదేంటి తీసేశారండి.
Yes ma'am. Yes.
చాలా పెద్ద కేసు జరిగింది, చాలా పెద్ద కేసు జరిగింది, మీకు తెలిసే ఉంటుంది.
అవునవును. అవును.
ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ నామ్స్, మన fire and safety norms maintain చేయట్లేదు.
అవును.
అంటే ఇదేంటి మినిమం చెప్పాలి అంటే బేసిక్ కూడా, అంటే ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ ఉందా, ఒకవేళ ఉంటే అది ఎన్ని మీటర్స్ ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందా, అంటే ఎన్ని వాటర్ కెపాసిటీ ఉంది, అలాంటి బేసిక్ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయలేని స్కూల్స్, Colleges చాలా ఉన్నాయి.
Okay madam.
మరి అన్ని వందల వేల మంది స్కూల్స్ చదువుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ అనేది ఉన్నారా లేరా?
Yes.
బేసిక్ అవగాహన అనేది మనం చేయడంతోనే కదా, మీకు అవగాహన లేకనే కదా ఇలాంటివి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
Okay madam. Yes. ఓకే శ్రీనివాస్ గారు, ప్రమాదాల కారణాలు ఏంటి, ప్రజలకు దానిపైన అవగాహన లేకపోవడం, ఇవన్నీ కూడా వివరించారు. అంటే ప్రమాదాలు జరిగిన తర్వాత ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ దాన్ని తగ్గించడానికి ఎక్కడ లోపం జరుగుతుంది, వాటికి ఎందుకు పెరుగుతూనే ఉంది? అంటే ముఖ్యంగా ఒకప్పుడు మనకు ఫైర్ ఇంజిన్ అక్కడికి వెళ్ళడానికి చాలా సమయం పట్టేది, ఇప్పుడు కొంత పరిస్థితులు మెరుగాయి, అయినా కూడా సమస్య తీవ్రత అలాగే ఉంటుంది. అంటే అక్కడ ప్రమాద తీవ్రతను తగ్గించడానికి ఎదురవుతున్న ప్రతికూలతలు ఏంటి సార్?
ఒకటండి, మనకి ఇక్కడ రెండు సమస్యల కింద చూడాలి దీన్ని. ఒకటేమో మన బిల్డింగ్ లో కానీ ఫ్యాక్టరీలో కానీ ఉన్నటువంటి లైఫ్ సేఫ్టీ సిస్టమ్స్ అంటాం. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోవటానికి అనువుగా ఉండేటువంటి స్టేర్ కేసెస్ కానీ ఎగ్రెస్ ఏరియాస్ కానీ కరెక్ట్ గా ఉండాలి. ఇది ఉంటే కొంతవరకు ప్రమాదం జరగంగానే అందరూ బయటకు వచ్చే అవకాశం, ఒక అసెంబ్లీ పాయింట్కి వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల ఇటువంటి లైఫ్ సేఫ్టీ సిస్టమ్స్ లేనప్పుడు ప్రాబ్లం వస్తుంది. రెండోది వచ్చేసి మీరు అడిగింది ఫైర్ సకాలంలో అందటం అనేది ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి. ఇక్కడ మనం Ministry of Home Affairs report చూస్తేనండి, మన దేశంలో fire safety systems shortage 96% అండి. ఇది మనం చెప్పేది కాదు, it's Ministry of Home Affairs ఉన్న డాక్యుమెంట్ లోనే ఉంది. అంటే ప్రతి 50,000 ఉన్న జనాభాకి ఒక ఫైర్ స్టేషన్ ఉండాలి. ఎక్కడున్నాయండి మన దగ్గర? మన అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో న్యాచురల్ గా ఇవన్నీ హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టమే అవుతుంది. డిపార్ట్మెంట్స్ కూడా ఏమీ చేయలేరు ఈ సిచ్యువేషన్ లో. ఈ మధ్యనే ఏదో ఫండ్స్ కొంత రిలీజ్ చేస్తున్నారు అని అన్నారు, బట్ ఎంతవరకు అవుతుందో తెలియదు.
ఓకే.
అది కాకుండా మనం ఈ ఫైర్ మొత్తాన్ని చూసినట్లయితే 3-4 పద్ధతులు ఫాలో అవ్వాలండి. ఒకటి ఫైర్ ప్రివెన్షన్ అంటాం, వీలైనంత వరకు మనం ఎంతవరకు అవాయిడ్ చేయగలం అన్నది. రెండోది వచ్చేసి అది జరిగినప్పుడు దాన్ని డిటెక్ట్ చేయటం ఎట్లా, దాన్ని ఫైట్ చేయటం ఎట్లా, ఈ రెండు కుదరినప్పుడు how to evacuate, అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవటం ఎట్లా.
ఎస్.
ఈ 3-4 గన మనం చూసుకున్నట్లయితే ఆ ప్రిమైసెస్ వరకు కొంత సేఫ్టీ ఉంటుందండి, అక్కడి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకి ఫైర్ జరగాలంటే మూడు ముఖ్యమైన కారణాలు. ఒక చోట ఆక్సిజన్ ఉండాలి, ఆక్సిజన్ ప్రతి చోట ఉంటుంది. ఫ్యూయల్ ఎక్కువగా ఉన్న చోట, అదే ఈ కెమికల్ స్టోరేజెస్ కానివ్వండి అలాంటివి ఎక్కువ ఉన్న చోట చాలా ఎక్స్ప్లోజన్ జరిగే హజార్డ్స్ ఎక్కువ ఉంటాయి. రెండోది వచ్చేసి సో అది లేకున్నా కానీ కార్పెట్స్ కానివ్వండి, వుడెన్ మెటీరియల్ కానివ్వండి, ఎటువంటి మెటీరియల్ అయినా it can immediately catch fire. So అది కాకుండా మనకు కావాల్సింది ఒక ఇగ్నిషన్. ఆ ఇగ్నిషన్ అన్నది అది ఎలక్ట్రికల్ సిస్టంలో వచ్చేటువంటి స్పార్క్ అవనేయండి, లేకపోతే ఓవర్ టెంపరేచర్ అవనేయండి, లేకుంటే షార్ట్ సర్క్యూట్ అవనేయండి, ఓవర్లోడ్ అవని, ఏదైనా కానీ. కానీ ఏంటంటే వీటన్నిటికీ కూడా మనం ప్రివెంట్ చేసే అవకాశం 99% వరకు.
వీటికి కొన్ని అడిషనల్ డివైసెస్ కావాలి సిస్టమ్స్ లో. అవి గనా మనం ప్రొవైడ్ చేసుకున్నట్టయితే ఇటువంటి ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటిని కంప్లీట్ గా అవాయిడ్ చేయొచ్చు. సో అది గనా చేసుకున్నట్లయితే చాలా వరకు బిల్డింగ్స్ వరకు మొత్తం కంప్లీట్ గా సేఫ్ అవుతాయండి. అలాగే evacuation routes, high-rise buildings అవనేయండి, hotels అవనేయండి, malls and multiplexes అవనేయండి. ఎందుకంటే ఇటువంటి బిల్డింగ్స్ లోకి మనం ఒకసారి ఫస్ట్ టైం వెళ్తాం, అక్కడ ఏం జరిగితే అక్కడి నుంచి బయటికి ఎలా రావాలన్నది చాలా కష్టమైన విషయం.
అవును.
సడన్ గా ఫైర్ అలార్మ్ వచ్చింది అనుకోండి మల్టీప్లెక్స్ లో, మళ్ళీ మాల్లో ఎటు నుంచి వెళ్ళాలి అన్నది చాలా కన్ఫ్యూజ్ అవుతారు.
అవును.
సో ఆ సిచ్యుయేషన్ లో ప్రాపర్ సైనేజెస్, ఆ తర్వాత ఎవాక్యుయేషన్ సైనేజెస్, లైటింగ్ సిస్టమ్స్ అవన్నీ కూడా మళ్ళీ అన్ఇంటరప్టెడ్ పవర్ తో ఉండాలి.
అవును సార్, కరెక్ట్.
సో ఈ సిస్టమ్స్ అన్ని చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. కాకుంటే ఏంటంటే అవగాహన లేకపోవడం, that is what మనం ఇంతకు ముందు కూడా మాట్లాడాం.
Okay sir.
సో అది issue.
Yes sir. Okay okay sir. Yes sir. Okay Satvika గారు, సార్ అన్నట్టుగా మూడు ప్రధానంగా, అటు ముందు ప్రివెన్షన్ అనేది చాలా ముఖ్యం అంటున్నారు. అయితే అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా మాల్స్లో కానీ భవన సముదాయాలు కానీ, ఎందుకంటే తీవ్రత ఎక్కువగా అక్కడే ఉంటుంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అక్కడ అసలు ఎలాంటి పరికరాలు అందుబాటులో ఉంచుకోవాలి వీటికి సిద్ధంగా?
జనరల్గా మనం చూసుకున్నట్టు అయితే ఇప్పుడు మనము జిహెచ్ఎంసీ పర్మిట్ కాపీ వచ్చినా లేకపోతే ప్రొవిజనల్ ఎన్ఓసి అనేది మనకు ఇన్ జనరల్ ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడే మన గవర్నమెంట్ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటి టైంలోనే మనకు అందులో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి, ఇవి ఇవి మ్యాండేటరీ అని చెప్పేసి. అంటే ఎంత హైడ్రన్ సిస్టమ్ కావాలి, ఎన్ని రకాల ఎక్స్టింగ్విషర్స్ కావాలి, ఏంటి స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంటే ఏమేం కావాలి ఏంటి అనేది. సో దాన్ని బేస్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ఒక బిల్డింగ్కి సంబంధించి హైడ్రన్ సిస్టమ్ కానివ్వండి, స్ప్రింక్లర్ సిస్టమ్ కానివ్వండి, లేదా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానివ్వండి, ఇలాంటి సిస్టమ్స్ అనేవి మనం పెట్టుకుంటే సరిపోతుందండి. అండ్ మనం చూసుకున్నట్టు అయితే కొన్ని ఉంటాయండి. ఎలా అంటే ఓల్డ్ బిల్డింగ్ని తీసుకొని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి కదా మనకేంటి అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను రీసెంట్గా ఒక కస్టమర్ని కలవడం జరిగింది. తనకు ఆల్రెడీ మొత్తం సిస్టమ్ అంతా ఉందన్నమాట. సో తనేంటంటే మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది ఏమనంటే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అది పనికిరాదు, ఖచ్చితంగా మొత్తం అంతా కూడా చేంజ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఏజ్డ్ అయిపోయింది బిల్డింగ్, అంటే ఒక 6-7 ఇయర్స్ అయిపోయి ఏవైతే అన్నీ స్ప్రింక్లర్స్ కానివ్వండి, లేకపోతే పైప్స్ కానివ్వండి, రస్ట్ వచ్చేసి ఖరాబ్ అయిపోయి మెయింటెనెన్స్ లేక అలా అయిపోవడంతో మేము సజెస్ట్ చేసినా కూడా లేదు లేదు మాకు బేసిక్ ఉంటే సరిపోతుంది అనేసి అన్నారు. సో టెస్ట్ ట్రయల్ చేసేటప్పుడు ఏమైపోయిందంటే మొత్తం వాటర్ అంతా సీలింగ్స్లో నుంచి రకరకాల ప్లేసెస్లో నుంచి వాటర్ రావడం. So not just having this systems, మనం ఏమనుకుంటామంటే మనకు ఈ సిస్టమ్స్ ఉంటే సరిపోతుంది అని అనుకుంటారు, అంటే ప్రివెన్షన్కి సిస్టమ్స్ ఉంటే సరిపోతుంది.
okay.
కాదండి, ఆ సిస్టమ్స్తో పాటు ఇయర్లీ మెయింటెనెన్స్ is mandatory. అంటే ఏదన్నా అదే సిస్టమ్ అయినా సరే, లేకపోతే ఎలాంటి ఎక్స్టింగ్విషర్ అయినా సరే, దానికి ఇయర్లీ రీఫిలింగ్ కానివ్వండి, దాని మెయింటెనెన్స్ అనేది మ్యాండేటరీ. ఇవన్నిటితో పాటు వాళ్ళకు రెగ్యులర్గా డ్రిల్స్, అంటే ఎలాంటి fire safety, fire accident అయినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అంటే ఒక మాక్ డ్రిల్. నేను చూస్తున్నాను చాలా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, నేను ట్రైనింగ్స్ కూడా ఇస్తుంటాను, చూస్తున్నాను ఎలా అయిపోయిందంటే మాక్ డ్రిల్ అనౌన్స్ చేసి మనం ఫైర్ అలారం పెట్టినా కూడా కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఒక ట్రైనింగే కదా దానికి ఏంటి అని ఒక నెగ్లిజెన్స్.
Okay.
కానీ నా ఫీలింగ్ ఏంటంటే అది ట్రైనింగ్ కాబట్టి నువ్వు అంత నెగ్లెక్ట్గా కూర్చున్నావు. అదే ఒకవేళ నిజమైన fire accident అయ్యి అదే అలారం అది ట్రైనింగ్ గురించి కాకుండా రియల్ ఫైర్ అయినప్పుడు నీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా చూడాలని ఉంది. ఎందుకంటే ఒక ఇదేంటి ఒక సిస్టమాటిక్ అనేది లేదు.
Yes ma'am. Okay.
అంటే మనకు ట్రైనింగే కదా అని నెగ్లిజెన్స్, ఏముంది ఉన్న సిస్టమే కదా, పాతదే కదా, ఏమవుతుంది, చూపించుకోవడానికి ఉంది కదా, మనకు ఎన్ఓసి వస్తే సరిపోతుంది, రెన్యువల్ అవుతే సరిపోతుంది, మనకు యాజ్ పర్ ఇది ప్రివెన్షన్ సిస్టమ్స్ ఉన్నాయి చాలు అని అనుకుంటారు.
Okay madam. Yes ma'am.
నేనేమనుకుంటానంటే ఒక Basic responsibility, ఒక ఇవి మ్యాండేటరీ అని నా ఫీలింగ్ అండి.
Okay sir. Yeah. Yes. Okay Srinivas గారు, మీరు చెప్పిన మూడు అంశాల్లో ఒకటి, ముందు అది ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు అక్కడి నుంచి బయటపడడం. ఈ విషయంలో చాలా కన్ఫ్యూజన్ అవుతుంటుంది. మీరు అన్నట్టుగా ఒక్కోసారి ఆ పొగలో చిక్కుకొని ఊపిరాడక చనిపోతున్న వారు చాలా సందర్భాల్లో కనిపిస్తున్నారు. అసలు ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఉన్నవారు వెంటనే ఏం చేయాలి అసలు?
ప్రమాదము జరగంగానే ఇమ్మీడియట్ గా ఫస్ట్ బిల్డింగ్ లో నుంచి బయటికి రావడానికి ట్రై చేయాలి. చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనకి వేరే యాక్సిడెంట్స్ లో కూడా జరిగినప్పుడు ఏదో అలారం వచ్చిందంటే అది బహుశా ఏదో ఫాల్స్ అలారమో లేకపోతే ఏదో అని అనుకుంటారు. ఎటువంటి అలారం వచ్చినా ఏ ఇష్యూ అయినా ఇమ్మీడియట్ గా బిల్డింగ్ లో నుంచి అయితే బయటికి రావాలి. ఎప్పుడు కూడా మీకు గుర్తుందో లేదో 2003లో అని అనుకుంటారు, కుంభకోణంలో తమిళనాడులో ఒక స్కూల్లో యాక్సిడెంట్ అయింది. పాపం టీచర్ ఆవిడ పిల్లలందరినీ బయటికి తీసుకెళ్లకుండా లోపలే ఉంచేశారు, తలుపు వేసేస్తుంటే సేఫ్ అని. ఆల్మోస్ట్ 30 మంది పసిపిల్లలు, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు అంటే వాళ్ళందరూ చనిపోవడం జరిగింది అక్కడ ఆ ఇన్సిడెంట్.
అవునవును సార్.
సో ఇటువంటి ఇన్సిడెంట్ నిజంగా చాలా బాధ కలిగిస్తాయి. సో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే బయటకు వచ్చేయాలి. మీరు బయటికి రాలేకపోతే కనీసం తడిగుడ్డతోటి మొహానికి చుట్టుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఏమవుతుందంటే మనకి ఈ fire accident జరిగినప్పుడు there are lot of material, plastics ఇవన్నీ కూడా they give lot of ఇదేమంటామంటే మనకి చాలా విషపూరితమైనటువంటి వాయువుల్ని ఇస్తాయండి, like hydrogen sulphide, hydrochloric acid. So అవి మనం ఇన్హేల్ చేసామంటే డెత్ అనేది ఇమీడియట్ గా జరుగుతుంది. మీకు తెలుసో లేదో మా ప్రెజెంటేషన్స్ లో కొన్ని చూపిస్తుంటాం. ఒక 20 feet by 20 feet by 10 feet room లో ఒక పక్క రూమ్ పక్కన ఒక చిన్న పెన్సిల్ హోల్, అంటే చాలా చిన్న హోల్ ఉండి అక్కడ ఫైర్ జరిగితే ఇక్కడ రూమ్ అంతా కూడా మీకు డార్కెన్ అయిపోవటానికి, అంటే వేరే మీరు ఎక్స్టెండ్ చేసిన చేతిని మీరు చూసుకోలేనటువంటి డార్క్ స్మోక్ రావడానికి it takes only 2 minutes.
సో అంత తక్కువ టైంలో జరుగుతుంది.
Okay sir.
సో అందుకని చాలా ఇన్సిడెంట్స్ లో బర్న్స్ కన్నా కూడా ఈ విధమైనటువంటి ఈ విషపూరితమైనటువంటి వాయువులు చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి.
వాయు.
సో అందు గురించి దాన్ని యాస్ఫిక్సియేషన్.
ఎస్ సార్. అవును.
సో ఇమీడియట్ గా డెత్, అది బ్లడ్ లో కూడా వెళ్ళిపోతుంది, బ్లడ్ స్ట్రీమ్ లోకి చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది జరగకుండా ఉండాలంటే కనీసం ఒక తడిగుడ్డ మొహానికి పెట్టుకున్నట్లయితే కొంతవరకు అది స్క్రీన్ లాగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇమీడియట్ గా అదే హై రైజ్ బిల్డింగ్స్ లో ఉన్న వాళ్ళు లేకపోతే మాల్స్ లో ఉన్న వాళ్ళు అయితే ఇమీడియట్ గా బయటకు వచ్చేయాలి. లాస్ట్ ఇయర్ ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. పాపం ఒక అమ్మాయి అపార్ట్మెంట్ లో ఫైర్ అయితే తను వెళ్ళి అందరినీ లేపింది, లేపేసి అందరినీ కిందకి వెళ్ళమని చెప్పింది. తను టెరెస్కి వెళ్ళిపోదామని వెళ్తే టెరెస్ డోర్ లాక్ చేసింది. So she was the only casualty ఆ జరిగిన Incident, unfortunate incident.
Okay sir. Okay.
So ఇది కన్నా కొంచెం అటువంటి మెలకువ తీసుకొని మనం అక్కడ ఉన్న చోట మాత్రం ఉండకూడదు, ఎంత వీలైతే అంత వచ్చేయాలి.
Yes sir.
లేకపోతే Refuge areas అని ఉంటాయి, సేఫ్ ఏరియాస్, అక్కడికి వచ్చి ఉంటే చాలా safe.
Okay sir. Okay sir. Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. అగ్ని ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే వీటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం మాత్రం కనిపిస్తుంది. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే అక్కడి నుంచి వెంటనే సురక్షితంగా బయటకు వెళ్లేందుకు తగిన జాగ్రత్తలు ప్రజలు తీసుకోవాలి. అదేవిధంగా అటు ప్రభుత్వం, అగ్నిమాపక వ్యవస్థ కూడా మరింత జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం కనిపిస్తుంది. ఇది నేటి ప్రతిధ్వని.